ఈరోజు మీరు చూసే వీడియోలో మాత్రం చాలా టిప్స్ ఉన్నాయండి. ఇవన్నీ టిప్స్ జస్ట్ ఒక్క blouse కని కాదండి, మీకు ప్రతి ఒక్క బ్లౌజ్లో యూజ్ అయ్యే టిప్సే ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్క చిన్న చిన్న లాజిక్స్తో, చిన్న చిన్న ట్రిక్స్తోని మీరు ఎంత ఈజీగా చేయొచ్చు అనేది ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు తెలుస్తుంది. జస్ట్ మీ దగ్గర నుంచి కోరుకునేది ఒకటే అండి, ప్లీజ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీరు ఇంకొంచెం నేర్చుకున్నారు అనిపిస్తే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి. చాలండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Hi friends, welcome to Santhoshi tailors. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు హై నెక్ blouse ఎలా కట్ చేయాలో చాలా సింపుల్ మెథడ్లో చెప్తానండి. ఓపెన్స్ వచ్చి అవతల వైపుకున్నాయి, ఫోల్డింగ్ నా సైడ్ ఉంది, చూస్తున్నారు కదా. హై నెక్స్లో అయితే మోస్ట్లీ బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటారు. ఇది పెద్దవాళ్ళ blouse కాబట్టి వాళ్ళు ఫ్రంట్ ఓపెన్ అడిగారనమాట. కాబట్టి ఫోల్డింగ్ నా వైపు వేసుకున్నాను, ఓపెన్స్ అవతల వైపుకి అయితే వేసి పెట్టాను. తర్వాత కింద స్ట్రెయిట్ లైన్ అయితే కట్ చేయాలి కదా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. స్కేల్ కార్నర్ కరెక్ట్గా ఇట్లా ఫోల్డింగ్ వైపు వచ్చేటట్టు పెట్టేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతకుముందు వీడియోస్లో నేను చాలాసార్లు చెప్పానండి అది. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకున్న తర్వాతనే మీరు మార్కింగ్ అనేది స్టార్ట్ చేయండి. కింద కనుక కొంచెం క్రాస్ ఉన్నా సరే మీరు మొత్తం మార్కింగ్ అంతా తప్పు అవుతుందన్నమాట. చాలా చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, ఖచ్చితంగా మొత్తం వీడియోని చూడండి, మీకైతే బాగా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ కావాల్సింది ఏంటి, పొడవు. పొడవు వచ్చేసి 14.5. దాన్ని కరెక్ట్గా ఒక ఇంచు కుట్లకు కలుపుకుంటాం కదా, కాబట్టి 15.5 దగ్గర మార్క్ వేశాను. ఈ విధంగా మార్క్ వేసి షోల్డర్ లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇక షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే వాళ్ళ షోల్డర్ మెజర్మెంట్లో సగం తీసుకోవాలి. ఈ కస్టమర్ది వచ్చేసి 15 ఇంచులు అండి, కరెక్ట్గా సగం అంటే 7.5. సో 7.5 దగ్గర మార్క్ వేశాను. అలాగే ఇక్కడ చంక భాగం దగ్గర కూడా 7.5 ఇంచులే మార్క్ వేశాను. మనకు ఒకవేళ ఆమోలు కలవకపోతే 8 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ వేసి కూడా చూపిస్తున్నాను. నేను షోల్డర్ 7.5, ఆమోలు కూడా 7.5 దగ్గర తీసుకున్నాను. సో ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ కావాలి. చెస్ట్ వచ్చేసి 40 చెస్ట్ అండి. అందులో నాలుగో భాగం ఎంత అవుతుంది, 10 ఇంచులు అనమాట. సో 10 ఇంచులు ఇక్కడ మార్క్ వేసి 2 ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేశాను. తర్వాత ఇక్కడ నడుము వచ్చేసి 36 అనమాట. 36లో నాలుగో భాగం అంటే ఎంత అవుతుంది, 9 ఇంచులు. అర్థమైంది కదా, 36లో నాలుగో భాగం 9 ఇంచులు. దానికి మళ్ళీ ఒక ఇంచేమో డాట్ కోసం కలుపుకొని మళ్ళీ 2 ఇంచులేమో ఖర్చు కోసం. సో కింద పైన కూడా సేమ్ 10 10 లాగా వచ్చిందండి. తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం తీసుకున్నాం, మార్క్ వేసుకున్నాం. ఇక్కడ ఆమోల్ దగ్గర వచ్చేసి ఏంటంటే అక్కడ ఎల్ షేప్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలాగ మార్క్ వేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని కర్వ్ షేప్ ఇవ్వాలన్నమాట. ఇలా హైనెక్స్కి ఈ విధంగా ఇస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇక్కడ మనం షోల్డర్ డ్రాప్ కూడా ఇవ్వాలి, కానీ దానికంటే ముందు ఇక్కడ ఎంత పెడుతున్నానో చెప్తున్నాను చూడండి. షోల్డర్ మొత్తం వచ్చేసి 4.5 ఇంచులు, అంటే బాడీ పైన కనిపించే షోల్డర్ వచ్చేసి 4.5, నెక్ దగ్గర వచ్చేసి 3 ఇంచులు అనమాట. ఈ విధంగా డివైడ్ చేసుకోవాలి. 7.5లో 4.5 షోల్డరు, 3 ఇంచులు నెక్ దగ్గర. మరి బ్యాక్ నెక్ ఎంత ఇవ్వాలి అంటే హై నెక్ దగ్గర మోస్ట్లీ 1 ఇంచు లేదా 1.5 ఇంచు ఈ విధంగా ఇవ్వచ్చు. నేనైతే ఇక్కడ 1.5 ఇస్తున్నాను. ఇక్కడ చిన్న డ్రాయింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ చూడండి. ఇది ఏంటంటే చాలామంది కొంచెం డీప్గా తీసుకుంటారు, తప్పండి. ఇలాగ పైనుంచే రావాలి లైను, అదే కరెక్ట్ అనమాట. ఇలా ఇచ్చినప్పుడే మీకు వెనకాల కరెక్ట్గా ఉంటుంది, లేకపోతే ఇట్లా మొత్తం పట్టేసినట్టుగా అవుతుందన్నమాట.
సో చెప్పాను చిన్న చిన్న పాయింట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటాయన్నమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ షోల్డర్ డ్రాప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇచ్చేసి అలాగే స్లాంటింగ్ లైన్ అయితే డ్రా చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఆమోల్ అనేది చెక్ చేసుకోవాలి. ఆమోల్ ఎంత అంటే 9.5 ఇంచెస్ రావాలండి, ప్లస్ హాఫ్ ఇంచ్ కుట్టు కోసం అనమాట. సో మొత్తం 10 ఇంచెస్ రావాలి. ఇక్కడైతే నాకు కరెక్ట్గా వచ్చేసింది. సో పర్ఫెక్ట్ ఉందన్నమాట. ఒకవేళ అక్కడ సరిపోవట్లేదంటే కిందికి డ్రా చేసుకోవాలి. ఎక్కువ అవుతుంది అనుకోండి ఆమోలు పైకి డ్రా చేయాలి ఎల్ షేప్ అనేది. ఇంతే, చాలా సింపుల్ ఫార్ములాస్ అండి, ఎక్కువ ఏం ఉండదు. సో ఇప్పుడైతే కటింగ్ చేయడమేనండి. సో ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ బ్యాక్ పార్ట్లో ఇంకేముందంటే డాట్స్ వేయాలన్నమాట. ఆ డాట్స్ ఎలా వేస్తాం, ఫోల్డింగ్ వైపు నుంచి ఇలా ఖర్చు దగ్గరికి ఇలా మడత వేసేసుకొని అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది హై నెక్ కాబట్టి కొంచెం ఎక్కువే పొడవే తీసుకోవాలండి, లేకపోతే మోస్ట్లీ 4 ఇంచులు ఉంటుంది. ఇక్కడైతే 5, 5.5 వరకు కూడా తీసుకోవచ్చు. అండ్ అటువైపు ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఉంటే చాలు. సో ఈ విధంగా చేసుకొని మార్క్ వేసేసుకొని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నెక్స్ట్ ఏం చేయాలో మీకు తెలుసు కదండి. బయట వైపున ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకొని ఈ విధంగా క్రాస్గా డ్రా చేయాలి. ఇది కంపల్సరీ కట్ చేయాలి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తానండి, ఇది కటింగ్ కంపల్సరీ చేయాలి. అప్పుడే మీకు వెనకాల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, భుజాలు కూడా జారకుండా ఉంటుందన్నమాట. సో ఇదే మార్కింగ్ నేను బ్యాక్ సైడ్ కూడా వేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. చాలా సింపుల్ అండి. మోస్ట్లీ ఏంటంటే మనకి నెక్స్ అంటే షోల్డర్ దగ్గర ఎంత కావాలి, నెక్ ఎంత తీసుకోవాలని డౌట్ ఉంటుంది కదా. జస్ట్ వాళ్ళ షోల్డర్ ఎంతైతే ఉంటుందో దాంట్లో కరెక్ట్గా హాఫ్ తీసుకోండి. మళ్ళీ అందులో కుట్టు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలని ఏమి ఉండదండి, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అనేది డీప్ వచ్చేస్తుంది కదా. సో దాన్ని బట్టి అంటే మామూలుగా ఆ లూజింగ్ అనేది సరిపోతుంది అనమాట. మీరు మళ్ళీ ఎక్స్ట్రా కుట్టు కోసం ఇచ్చారు అంటే భుజం దగ్గర మళ్ళీ షోల్డర్ అనేది బయటకు వచ్చేసినట్టు, కిందికి వచ్చేసినట్టు కనిపిస్తుంది అనమాట. సో ఎగ్జాక్ట్గా ఎంత ఉందో అందులో హాఫ్ తీసుకోండి. చంక భాగం కూడా సేమ్ అంతే తీసుకోండి. మీకు అక్కడ ఆమోల్కి చెస్ట్కి కలవకపోతే మాత్రమే మీరు అప్పుడు ఆమోల్ లైన్ కొంచెం పైకో కిందికో డ్రా చేసుకోవాలి. అంటే చెస్ట్లో నాలుగో భాగము ప్లస్ చంక భాగం రౌండ్ ఈ రెండు పర్ఫెక్ట్గా కలిసినప్పుడే మీకు ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి. ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దాని ప్రకారం మీరు చంక భాగం లైన్ డ్రా చేస్తేనే సెట్ అవుతుంది. మనం ఇది షోల్డర్ ఇంతే తీసుకున్న మామూలు ఇంతే తీసుకోవాలని ఏమి ఉండదండి. మీరు ఈ చంక భాగం ఫార్ములా నేను చెప్పాను కదా, chest round plus armhole round, ఇవి రెండు కరెక్ట్గా కలిసే చోటనే మీకు ఆ లైన్ అనేది వస్తుందన్నమాట. అంటే ఇక్కడ షోల్డర్ వచ్చేసి 7.5 తీసుకున్నాం, ఇక్కడ ఆమోల్ 7 కూడా రావచ్చు, లేదా 8 కూడా రావచ్చు అనమాట. ఈ విధంగా మనం అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. లేదంటే 7.25 లేదా 7.75 ఇలా కూడా వస్తుందండి. మనం కొంచెం కొంచెం డ్రా చేసుకొని పర్ఫెక్ట్ రౌండ్ వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా మెజర్మెంట్ చేసిన తర్వాతనే కట్ చేస్తారు కాబట్టి మాస్టర్స్కి ఎటువంటి ముడతలు లేకుండా కరెక్ట్గా వస్తుంది అన్నమాట blouse. మనం జస్ట్ మార్కింగ్ చేసేటప్పుడు ప్లీజ్ ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. మీకు కరెక్ట్గా వచ్చిన తర్వాతనే మీరు కటింగ్ అనేది చేయండి. కుట్టేటప్పుడు కూడా సాగదీయకుండా కుట్టండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇక్కడ ఒక పాయింట్ మిస్ కావద్దని నేను మళ్ళీ చూపిస్తున్నానండి. ఇక్కడ నడుము సైజు చూసారు కదా, 9 + 1 10 ఇంచులు వచ్చింది, ప్లస్ 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టాం. ఇక్కడ మనం సైడ్కి పైన హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నాం కదా, అలా ఎందుకు కట్ చేసుకుంటామో చూపిస్తాను చూడండి. ఎప్పుడైతే చూడండి ఇక్కడైతే పైకి ఉంది, ఎప్పుడైతే మనం ఈ డాట్ ఇలా కుట్టేసుకుంటామో ఆటోమేటిక్గా ఈ సైడ్కు ఉన్న లైన్ అనేది కిందికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు స్ట్రైట్గా అవుతుంది. మీకు ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. స్కేల్ ఇలా పెట్టినప్పుడు మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా, సైడ్కి పైకి వెళ్ళిపోయింది. అదే మనం డాట్ పట్టుకున్నప్పుడు ఏమవుతుంది, ఇలా మనం ఎప్పుడైతే కుడతామో ఆటోమేటిక్గా సైడ్ లైన్ అనేది కిందికి వచ్చేస్తుంది. మీకు క్లియర్గా తెలుసుకుని స్కేల్ పక్కనే పెట్టి చూపిస్తున్నాను. ఇలా ఉండడం వల్ల కస్టమర్ వేసుకున్నప్పుడు కూడా వెనకాల వైపున నీట్గా స్ట్రైట్గా వచ్చి బాడీకి పట్టి ఉంటుందన్నమాట. అదే లేదనుకోండి ఇలాగ ఉల్టా సీ లాగా వస్తుంది అనమాట కింద వైపున. అలా వచ్చినప్పుడు వెనకాల blouse పైకి లేచినట్టు ఉంటుందని చాలామంది కంప్లైంట్ ఇస్తారు కదా, ఇదే రీజన్ అనమాట. చిన్న సెట్టింగ్ అనమాట, జస్ట్ చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ కట్ చేస్తే చాలు, మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఏం చేస్తాము, ఆ క్లాత్ నాకు కొంచెం తీసి ఇటువైపుకు వేసుకుంటాము. ఇది స్ట్రైట్ కటింగే వస్తుందండి. క్రాస్ కావాలంటే కూడా వేసుకోవచ్చు, కానీ మోస్ట్లీ హైనెక్స్కి అయితే ఇలాగ స్ట్రైట్ కటింగ్ అయితే బాగా సెట్ అయిపోతుంది. ఇంకా ప్రిన్సెస్ కట్ అయితే కంపల్సరీ స్ట్రైట్ కటింగే వేస్తాం కదా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే డాట్సే తీసుకుంటాను, అంటే రెగ్యులర్గా మనం ఎలాగైతే షేప్ ఇస్తామో అదే షేప్ ఇస్తాను, కానీ ఇక్కడ నేనైతే స్ట్రైట్ కటింగే పెడుతున్నాను. ఇప్పుడు మొత్తం అది ఎలా ఉందో అంతా చెక్ చేసుకోవాలన్నమాట, మనకి క్లాత్ సరిపోతుందా లేదా అని. ఇక్కడైతే నేను ఎక్కువ క్లాతే తీసుకున్నానండి. మీరు షోల్డర్ దగ్గర అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీనిలో లైనింగ్ క్లాత్ అనేది కూడా ఎక్కువే పడుతుంది అనమాట. షోల్డర్ దగ్గర క్లాత్ చాలా తక్కువ అయిపోతూ ఉంటుంది. సో మనం చెక్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అక్కడ తక్కువ అనిపించినా పర్వాలేదండి, లోతులో మనకు మేనేజ్ చేసుకోగలుగుతాము అని అనుకుంటే సెట్ చేసేయచ్చు. ఇదంతా మీకు ఇప్పుడు చూడడం కంటే కూడా మీరు కటింగ్ చేసేటప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే అప్పుడు మీ క్లాత్ ఇలా వేసుకున్నప్పుడు మీకు ఎక్కడ తగ్గుతుంది, ఎంతవరకు అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు అనేది మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు యాజ్ చేసేది ఎలా ఉందో అలా అయితే మార్కింగ్ అయితే వేసేస్తున్నాను కదా. సో మళ్ళీ ఇక్కడ చెస్ట్ లైన్, ఆ ఎల్ షేప్, ఆ మోల్ది ఇవన్నీ కూడా మళ్ళీ డ్రా చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మీకు ఇంకా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే బ్యాక్ పార్ట్ పెట్టి ఇలాగ ఫ్రంట్కి మార్కింగ్ వేస్తామో అక్కడ మనకి కొంచెం కొంచెం ఒక్కొక్క 1 పాయింట్ 2 పాయింట్స్ లూజింగ్ అనేది వస్తుందన్నమాట. సో అవన్నీ రాకుండా ఈ విధంగా మళ్ళీ మార్కింగ్ వేస్తే మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ ఫస్ట్ చేయాల్సిన పని, ఇక్కడ లాస్ట్లో ఖర్చు దగ్గర ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసేసుకోండి. పైన అవసరం లేదు, కానీ జస్ట్ నేను మీకు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి పైన కూడా కొంచెం ఇట్లా ఎక్స్ట్రా తీసుకొని డ్రా చేశాను. తర్వాత ఇక్కడ నెక్, ఫ్రంట్ నెక్ ఎంత అంటే సో 7 ఇంచెస్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ కస్టమర్ ఫర్ ఎగ్జాంపుల్ 6.5 వచ్చింది అనుకోండి, వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టుకోండి. ఇక్కడ హై నెక్స్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వాళ్ళు వేసుకున్న నెక్ కంటే ఎక్కువనే పెట్టుకోవాలి. సో పైన 3 ఇంచెస్ కింద 3 ఇంచెస్ తీసేసుకొని బాక్స్ డ్రా చేసుకొని ఇందులో షేప్ డ్రా చేసుకోవాలి. ఒకవేళ అదే ఇంకొంచెం డిజైనర్ అనుకోండి, కొంచెం యంగ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితేనేమో ఆ బాక్స్ బయటికి వెళ్ళి డ్రా చేసుకోవచ్చు. అదే కొంచెం పెద్దవాళ్ళకి అనుకోండి ఆ బాక్స్ లోపలనే డ్రా చేసుకోవాలి. ఇలా సింపుల్ ఉంటాయి అన్నమాట. డిఫరెన్స్ అర్థమవుతుంది కదండి. కొంచెం టీనేజ్ పిల్లలకి ఇప్పుడు బ్రాడ్గా వస్తుంది కదా, అలాంటి వాళ్ళకి బయటికి వెళ్ళి తీసుకోవాలి. కొంచెం పెద్దవాళ్ళకి మాత్రం అందులోనే తీసేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్తో నేనైతే ఇలాగా మార్క్ అయితే డ్రా చేసేసాను. సో ఫ్రంట్ నెక్ షేప్ అయిపోయింది, సైడ్ మార్జిన్ కూడా ఎక్కువ తీసుకోవాల్సింది అయిపోయింది, ఆమోల్ లోతు కూడా మార్క్ చేసేసాను. ఇక్కడ వరకు అంతా క్లియర్. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, షేప్ ఒకటే కావాలి మనకి. సో షేప్ ఎలా తీసుకోవాలో సింపుల్గా చెప్తాను చూడండి. ఇక్కడ హుక్స్ పట్టి లైన్ దగ్గర నుంచి ఒక 4 ఇంచులు మార్క్ వేసుకోవాలి. చెస్ట్ 40 కాబట్టి 4 ఇంచులు. అదే 36 కంటే తక్కువ ఉంటే మాత్రం 3.6, 3.5 ఇలా వస్తుందన్నమాట. సో మ్యాక్సిమం 4 ఇంచెస్. ఇక్కడ ఇప్పుడు కింద వైపు నుంచి ఎంత తీసుకోవాలి అంటే ఒక 4 ఇంచులు 5 ఇంచులు రఫ్గా ఇలా డ్రా చేసుకోండి లైన్, అంతే. ఇంతనే వెయ్యాలి అని ఏం లేదు, జస్ట్ ఒక లైన్ అనమాట. కరెక్ట్గా షేప్ అనేది ఆ లైన్ పైన వస్తుందని అర్థం. ఇప్పుడు తర్వాత ఇక్కడ కస్టమర్ మెజర్మెంట్స్తో కదా నేను కట్ చేసేది, వాళ్ళ చెస్ట్ మిడిల్ ఎంత వచ్చింది అంటే 11.2 అండి. దాన్ని కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి. సో ఎంత అవుతుంది, 11.6 అనమాట. అక్కడ మార్క్ వేసుకోవాలి. చెస్ట్ డౌన్ పాయింట్ వచ్చేసి ఏంటంటే 14.5 వచ్చింది కస్టమర్కి. మళ్ళీ అక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం కలుపుకోవాలి కాబట్టి ఎంత అవుతుంది, 15 ఇంచెస్ అవుతుంది అనమాట. ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. సో మీరు కనుక వాళ్ళ chest middle point down point కరెక్ట్గా తీసుకున్నారు అంటే ఈ మెజర్మెంట్స్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. సో ఇలా ఉంది కదా. ఇప్పుడు అటువైపు ఇటువైపు ఒక 1 1 ఇంచ్ మార్క్ వేసేసుకొని ఇలాగ ట్రయాంగిల్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ పర్ఫెక్ట్ అండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని దాని దగ్గర నుంచి ఒక 2 ఇంచెస్ పైకి డ్రా చేస్తే మీకు హుక్స్ పట్టి ఎంత తీసుకోవాలో అర్థమైపోతుంది అనమాట. సో ఇక్కడ మిడిల్ లైన్ తెలిసిపోయింది కదా, హుక్స్ పట్టి వచ్చేసింది. ఇప్పుడు అవతల వైపున అంటే మార్జిన్ వైపున కూడా 2 ఇంచులు మార్క్ వేసుకొని ఈ విధంగా లైన్ అయితే కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగ బయటికి మార్జిన్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ main chest point, chest down point తెలిస్తే చాలు, ఇదంతా చాలా సింపుల్ అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర ఏం చేస్తాము అంటే ఇక్కడ టేప్ని ఆ పాయింట్ పైన పెట్టేసుకొని ఒక పైన వైపున ఒక లైన్ డ్రా చేయాలి. అంటే చెస్ట్ మెయిన్ పాయింట్ ఉంది కదా మనం మార్క్ వేసుకున్నది, ఆ పాయింట్ దగ్గర టేప్ పెట్టేసుకొని పైన వైపున లైన్ డ్రా చేస్తే హుక్స్ పట్టి దగ్గర డాట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ చంకభాగం దగ్గర ఏం చేస్తాము, నార్మల్గా లైన్ ప్రకారం తీసుకుంటే ఇలా పైకి వెళ్తుంది. అంటే హైనెక్స్కి మాత్రం ఏం చేయాలంటే టేప్ని ఇలా కొంచెం సైడ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ middle point, chest middle point అలాగే ఉంటుంది. టేప్ అక్కడ పెట్టుకొని ఈ విధంగా టేప్ ఎక్కడ సెట్ అవుతుందో చూసుకొని అక్కడ వైపున లైన్ డ్రా చేయాలి. దీనివల్ల మనకి చంకభాగం వైపు డాట్ కూడా వచ్చేస్తుంది అనమాట. మిడిల్ గ్యాప్ 2 ఇంచెస్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ డాట్ కావాలి కదా, ఫోర్త్ డాట్కైనా ఏం చేస్తారు అని అంటే చెస్ట్ మిడిల్ పాయింట్, చంకభాగం డాట్ ఈ రెండింటికి మధ్యలో ఒక మార్క్ వేసుకోవాలి, అది కూడా 2 ఇంచెస్ గ్యాప్లో. తర్వాత ఇక్కడ లైన్ డ్రా చేయాలి. అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఈ మధ్య కొంతమంది చెప్పేది ఏంటంటే ఈ డాట్ని స్ట్రైట్గా డ్రా చేయాలంటారండి, కానీ స్ట్రైట్గా తప్పు, అస్సలు కరెక్ట్గా రాదు. ఇలా కొంచెం కింది వైపు క్రాస్గా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కింద వైపున లైన్ అందులో కలిసిపోతుంది కదా, మీరు కావాలంటే ఇక్కడ దీన్ని ఇంకొంచెం కిందికి డ్రా చేయొచ్చు. అంటే రెండు కలిసిపోకుండా ఈ విధంగా కొంచెం మనం 2 ఇంచెస్ దగ్గర తీసుకున్నాం కదా, 1.5 దగ్గర కూడా తీసుకోవచ్చు అనమాట. ఆ డాట్ని పట్టుకుంటాం కాబట్టి మనకి సెట్ అయిపోతుంది అనమాట.
సో ఇంతే అండి, ఎంత ఈజీగా అయిపోయిందో చూసారు కదా. మనకు మెయిన్ పాయింట్స్ తెలిస్తే చాలు, చాలా ఫాస్ట్గా పర్ఫెక్ట్గా అయిపోతుంది. అందుకని మెజర్మెంట్స్తోనే కరెక్ట్గా వస్తుంది అండ్ కటింగ్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఆది బ్లౌజ్తోనే పెద్ద తలనొప్పి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఇంకా మీ వర్క్ చూడండి ఎంత ఫాస్ట్గా అవుతుందో మీకే అర్థమవుతుంది. డిఫరెన్స్ అనేది ఎంత ఉంటుందో తెలిసిపోతుంది అనమాట. ఆది బ్లౌజ్లో ఏంటంటే వాళ్ళకి కొంచెం మిస్టేక్స్ ఉన్నా వాళ్ళకి అర్థం కాదు, కరెక్టే ఉందని ఇస్తారు. మనం సేమ్ దాని ప్రకారం అన్నీ కొలిచి కొలిచి చేసి పెట్టుకున్నా కూడా లాస్ట్కి ఏమవుతుందంటే అది వాళ్ళ బ్లౌజ్లో చిన్న తప్పున్నా మనం చేయడం వల్ల అది ఇంకొంచెం తప్పుగానే వచ్చేస్తుంది అనమాట. అందుకని బాడీ మెజర్మెంట్సే పర్ఫెక్ట్. ఒకవేళ ఆది బ్లౌజులు కరెక్ట్గా ఉన్నాయి, మీరు కుట్టినవే ఇచ్చారు అంటే మాత్రం దాని ప్రకారం మీరు వెళ్ళిపోవచ్చు. అది ఎట్లాగో ఇంకా మనకు తెలిసిపోతుంది కదా మనం ఎక్కడెక్కడ ఎలా మెజర్మెంట్స్ తీసుకుంటాం, దానివల్ల ఫాస్ట్గా అవుతుంది వర్క్. సో ఇప్పుడు ఇక్కడ మొత్తం హై నెక్ మార్కింగ్ కూడా అంటే ఫ్రంట్ మార్కింగ్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు ఇవే డాట్స్ నేను వెనకాల వైపు కూడా మార్క్ వేసేస్తానండి. ఇక్కడ ఫ్రంట్ దగ్గర నేను మీకు చెప్దాం అనుకున్నాను ఏంటంటే, ఇందాక చెప్పాను కదా కొంచెం టీనేజ్ పిల్లలకి ఏం చేయాలంటే సేమ్ ఇవే కొలతలు ఉంటాయి, కాకపోతే ఈ విధంగా లోపల వైపుకి మార్క్ తీసుకొని ఇలా చేసుకుంటాం అనమాట మార్కింగ్. అప్పుడు ఏమవుతుంది, షోల్డర్ దగ్గర ఇక్కడ మనకు బ్రాడ్గా వస్తుందన్నమాట. అంటే మధ్యలో నెక్ అనేది బ్రాడ్గా కనిపిస్తుంది, చాలా నీట్గా కనిపిస్తుంది. పెద్దవాళ్ళు కాబట్టి నేను జస్ట్ ఇలాగా నార్మల్గానే కట్ చేశాను. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్ని నేను బ్యాక్ సైడ్ కూడా వేసేస్తాను. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్స్ అన్నీ అయిపోయాయి కదండి. సో ఇప్పుడు నెక్స్ట్ మనకు కావాల్సింది షేప్ బెల్ట్ అనమాట. సో షేప్ బెల్ట్ కూడా చాలా ఈజీగా కటింగ్ చేసేయచ్చు. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసినాక సైడ్లో మిగిలిన క్లాత్ అండి ఇది అడ్డంలో క్లాత్ అంటాం అనమాట. ఈ షేప్ బెల్ట్ అన్నా క్రాస్ బెల్ట్ అన్నా ఒకటే, అది ఇలాగ అడ్డం పీస్లోనే కట్ చేయాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఫస్ట్ కింద కోర్ ఉంది కదా, అది కట్ చేసుకోవాలండి. ఎందుకంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే అది కొంచెం వంకరలాగా వస్తుందన్నమాట, అది కరెక్ట్గా సెట్ అవ్వదు కాబట్టి ఆ కోర్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి ఎంత పొడవు తీసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత వెడల్పు మొత్తం తీసేసుకోండి. నిజానికి అక్కడ కొంచెం తగ్గించే తీసుకోవాలి, కానీ మీకు మళ్ళీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంటుందని మొత్తం తీసుకోవాలని చెప్తున్నాను. తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒక 3.5 ఇంచెస్ సరిపోతుంది. తర్వాత ఇక్కడ సైడ్ వచ్చేసి 3 ఇంచెస్ సరిపోతుంది అనమాట. మ్యాక్సిమం చాలామందికి ఈ కొలతలు సరిపోతాయండి. కొన్నిసార్లు కొంచెం చేంజెస్ అయితే ఉంటుంది అంతే, అది కూడా ఒక పావు పావు ఇంచ్ డిఫరెన్స్ ఉంటుంది, మిగిలినంత సేమే ఉంటుంది. సో మధ్యలో కూడా ఏం చేశాను అంటే ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు తీసుకున్నాను, ఇక్కడ లాస్ట్లో 3, స్టార్టింగ్ వచ్చేసి 3.5, ఈ 3 పాయింట్స్ ఇలా కలిపేసుకోవాలి అంతే అండి. షేప్ బెల్ట్ అయితే మార్కింగ్ అయిపోయింది. సో ఇప్పుడు అది కట్ చేసుకుంటాం కదా, ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేయండి, దీనివల్ల కూడా షేప్ అనేది బాగుంటుంది. చిన్న చిన్న పాయింట్స్ చెప్తాను కదా, ప్రతిసారి చెప్తానండి. ఈ టిప్స్ మీరు గుర్తుపెట్టుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ blouse అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం డ్రా చేసుకున్న షేప్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం పొడవు అని అంటే బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని తీసుకున్నాం కదా, సో ఫ్రంట్ పార్ట్లో ఇంకా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. కానీ దానికి దీనికి ఎలా సరిపోతుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, ఫ్రంట్ పార్ట్లో డాట్ కుట్టేసుకుంటాం కదా, అప్పుడు సైడ్లో కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు కట్ చేసేటప్పుడు చెప్పాను కదండి, బ్యాక్ పార్ట్లో కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాం అనేసి, అది ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది, నేను తీసేసాను అనమాట. ఈ విధంగా మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ వెనకాల నడుము భాగం ఎంత ఉందో మొత్తం అంతా తీసేసుకోండి. తర్వాత ఫ్రంట్కి తగ్గట్టుగా సెట్ చేసుకొని సైడ్కి కట్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, నడుము 9 ఇంచెస్ ప్లస్ 2 ఇంచులు ఖర్చు కోసం కరెక్ట్గా వచ్చింది చూసారు కదా. ఈ విధంగా మీకు ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వచ్చిందని అర్థమైపోయింది కదండి. ఇలా ఉంటుంది అనమాట. చాలా సింపుల్ సింపుల్ చిట్కాలు. ఇక్కడ పర్ఫెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి, మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సో ఇక్కడ కటింగ్లో చేతులకు అతుకు లేకుండా ఎలా కట్ చేయాలో చూపిస్తాను. అయితే ఇక్కడ ఇంతకుముందు కూడా 2-3 వీడియోస్లో చూపించాను, సో చాలామందికి నచ్చిందనమాట. అయితే ఇక్కడ లాంగ్ హ్యాండ్స్ కట్ చేయాలన్నా సేమ్ పద్ధతి, కాకపోతే మన దగ్గర క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. ఇక్కడ నేను లైనింగ్ అనేది ఎక్స్ట్రానే తీసుకున్నానండి. సో అందుకనేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పైన వైపున అంటే అంతా వంకరలాగా ఉంది కదా, అక్కడి నుంచి మనకి ఎక్కడి వరకు అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి హ్యాండ్ కట్ చేసుకోవడానికి చూసుకొని అక్కడ మార్క్ నుంచి మనకు కావాల్సిన హ్యాండ్ లెంత్ చూసుకోవాలి. ఇక్కడ నాకు కావాల్సిన హ్యాండ్ పొడవు వచ్చి 10 ఇంచులు ప్లస్ 1 ఇంచు ఖర్చు కోసం 11 ఇంచులు. ఈ విధంగా నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను మళ్ళీ ఒకసారి చూడండి. సో ఇక్కడ ఏం చేశాను, ఫస్ట్ ఒక మార్క్ వేసేసుకొని అక్కడి నుంచి చేయి పొడవు ఎంతవరకు కావాలో అంత మార్క్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నాకు కావాల్సింది ఎంత, 11 ఇంచులు. ఈ విధంగా 11 ఇంచులు ఎక్కడ వస్తుందో అక్కడ ఒక మార్క్ వేసి ఇప్పుడు ఆ మార్క్ దగ్గర నుంచి మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మార్క్ మళ్ళీ డార్క్ చేశాను కదా, ఇలా ఇక్కడ వరకు ఇలా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్నాం కదా, ఇది మనకు కావాల్సిన లెంత్ అనేది వచ్చేసింది అనమాట. ఈ విధంగా స్ట్రైట్గా సెట్ చేసుకొని తర్వాత ఇప్పుడు కింద వైపున కటింగ్ చేసేసుకోవాలి. కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారండి, అందుకనే మళ్ళీ మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. సో ఇక్కడ ఫోల్డింగ్ నా వైపు ఉంది కదా, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి కింద కటింగ్ చేస్తాను. ఇది వచ్చి లెంత్లోనే కటింగ్, నిలువులోనే కటింగ్ అనమాట. కొంతమంది ఇలా చేస్తే అడ్డంలో అవుతుందేమో అని అనుకున్నారు, కానీ అలా కాదండి, నిలువులోనే కటింగ్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడంతా స్ట్రైట్గా కట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మీరు మామూలుగా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటారో మీకు అనుగుణంగా మీకు ఎట్లా సెట్ అవుతుందో అట్లా సైడ్ పెట్టేసుకొని మీరు మార్కింగ్ వేసుకొని కట్ చేయండి. సో అలవాటు అయిపోయిన వాళ్ళు ఏం చేస్తారు, ఇలాగే డైరెక్ట్గా కట్ చేస్తారు. కానీ ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం ఇంకొంచెం వివరంగా చెప్తున్నానండి. ఈ విధంగా మీరు ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ను ఓపెన్ చేయండి. దీనిపైన ఈ క్లాత్ పెట్టండి. అంటే మనం రెగ్యులర్గా కట్ చేసేటప్పుడు ఎలా ఉంటాయి, ఒక క్లాత్ పైన క్లాత్ పెట్టి ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా ఇలా పెట్టేసుకొని తర్వాత దీన్ని ఫోల్డ్ చేయండి. కానీ ఫోల్డింగ్ చేసేటప్పుడు ఏం చేయండి, ఇక్కడ పైన క్రాస్ క్లాత్ కనిపిస్తుంది కదా, ఆ క్లాత్ పైకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. అంటే పైన వైపున క్లాత్ కొంచెం తక్కువ ఉంది కదా, ఈ విధంగా పెట్టుకుంటే మీరు కటింగ్ చేసేటప్పుడు అంటే మార్క్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది ఎక్కడి వరకు క్లాత్ ఉంది ఎక్కడి వరకు క్లాత్ లేదో క్లియర్గా తెలుస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ విధంగా పర్ఫెక్ట్గా సెట్ చేసుకోండి. ఎక్కడా కూడా మనకి ఇలాగా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే మాత్రం మళ్ళీ మీరు మార్కింగ్ కరెక్ట్ వేసుకున్నా కూడా కటింగ్ అనేది తప్పు అయిపోతుంది అనమాట. సో ఇవన్నీ విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. అవి అలవాటు మీద ఇంకా మీకే తెలిసిపోతూనే ఉంటుంది. సో ఇక్కడ నేను మీకు చూపించాను కదా, అవతల వైపున 4 మడతలు ఉన్నాయన్నమాట. అక్కడ ఓపెన్స్ ఉన్నాయి, నా వైపు ఫోల్డింగ్ ఉంది. ఫోల్డింగ్ ఉన్న వైపే చేయి పొడవు అనేది చూసుకోవాలి కదా. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు కావాల్సిన లెంత్ ఎంత, 11 ఇంచులు కుట్లతో కలిపి 10 + 1 11 ఇంచులు. ఈ విధంగా మార్క్ వేసుకొని మళ్ళీ డౌన్ కోసం కూడా మార్క్ వేసుకోండి, 3.5 ఇంచులు డౌన్. అంటే ఇలాగ మనం షేప్ ఇస్తాం కదా, సో కింద వచ్చి హ్యాండ్ రౌండ్ అనమాట. ఈ 3 పాయింట్స్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు స్ట్రైట్ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదండి. ఇక్కడ మీకు క్లియర్గా తెలియడానికని ఇలాగ మార్క్ చేస్తున్నాను. నార్మల్గా అయితే మీకు అర్థమైపోతే ఇంక ఇవన్నీ మార్కింగ్స్ ఏం అవసరం ఉండవండి, చాలా ఫాస్ట్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ క్లాత్ తక్కువ ఉన్నా కూడా షేప్ అక్కడ వచ్చేస్తుంది కాబట్టి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా ఆమోల్ ఎంత, 9.5 ఇంచెస్ ప్లస్ 2 ఇంచులేమో ఖర్చు కోసం ఈ విధంగా సింపుల్గా మార్క్ చేసుకున్నారు. తర్వాత హ్యాండ్ రౌండ్ ఎంత, 6.25 అండి, అంటే 6 మీద 2 గీతలు అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకొని 2 ఇంచులు ఖర్చు కోసం తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ మనం ఫోల్డింగ్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ మార్క్ వేసేసుకొని ఇప్పుడు అక్కడి నుంచి ఆమోల్ పాయింట్ ఉంది కదా, ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. స్ట్రైట్గా రావాలన్నమాట లైన్. ఇలా డ్రా చేసుకున్న తర్వాత సో ఇప్పుడు ఇక్కడ దీనిపైన మళ్ళీ టేప్ పెట్టేసుకొని ఆ టేప్లో మిడిల్ పాయింట్ ఎక్కడ వస్తుందో చూడండి. ఇప్పుడు మనం స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాము, అక్కడ వరకే టేప్ పెట్టుకొని అందులో మిడిల్ పాయింట్ ఎక్కడ వస్తుందో చూసి అక్కడ వైపున ఒక హాఫ్ ఇంచ్ పైన మార్క్ వేసుకొని ఈ విధంగా షేప్ని కలిపేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మిగిలిన హాఫ్లో ఇక్కడ కింద వైపున పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా షేప్ అనేది డ్రా చేయాలండి. చాలా సింపుల్ అనమాట. హ్యాండ్ షేప్ ఈజీగా డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మెజర్ చేసుకుంటే 9.5 ఇంచెస్ అనేది కొంచెం లోపలికి వస్తుంది. ఎందుకంటే పైన మొత్తం కర్వ్ షేప్ వచ్చింది కదా, అదంతా మెజర్ చేసినప్పుడు మనకి 9.5 కొంచెం లోపలికి వస్తుంది. ఇప్పుడు ఆ మార్క్ పైన ఈ విధంగా ఖర్చు మార్క్స్ డ్రా చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు జస్ట్ ఏంటి, మనం లోతు మార్కింగ్ చేసుకోవాలి కదా, సో దానికోసం అని చెప్పేసి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలాగ బయట వైపున ఖర్చు వైపున వదిలేసేయండి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కింద వైపున కరెక్ట్గా ఉండాలి. ఇలా మార్జిన్ దగ్గర నుంచి కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వైపున మీకు స్పేస్ కనిపిస్తుంది కదా, అక్కడ మార్క్ డ్రా చేయండి. ఇప్పుడు అది ఓపెన్ చేసి చూడండి, ఆటోమేటిక్గా మీకు అక్కడ లోతు అనేది వచ్చేసి ఉంటుంది. ఎంత బాగా కనిపిస్తుందో షేప్. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. అంతే అండి, బిగినర్స్ కోసం లోతు డ్రా చేయడం చాలా ఈజీ టిప్ అనమాట ఇది. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. సో ఇక్కడ మొత్తం అంతా కటింగ్ అంతా అయిపోయింది కదండి. సో మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, అదేంటో కూడా చెప్తాను. ఇక్కడ లోతు వైపు అయితే నేను జస్ట్ టాప్ పీస్ అని మార్క్ కూడా వేసాను, కచ్చికా కూడా ఇచ్చాను అనమాట తెలియడానికి అని చెప్పేసి.
సో ఇంతే అండి, మొత్తం ఇక్కడ blouse కటింగ్ అంతా అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి టిప్స్ నేను చెప్తూ ఉంటాను కదా, సో ఇవన్నీ అనుభవం మీద వచ్చిన టిప్సే అండి. ఇవన్నీ జస్ట్ ఒక్కసారి కాదు, ఇప్పుడు ఇది ఒక్క బ్లౌజ్కి యూజ్ అవుతాయని కాదు, ఇవన్నీ కూడా మీకు మళ్ళీ మళ్ళీ యూజ్ అవుతాయి. ఎప్పుడైనా ఏమైనా కటింగ్ చేసేటప్పుడు ఇవన్నీ విషయాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో మీకోసం ఎంత డీటెయిల్గా చెప్తున్నాం కదండి, మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒక్కటే ఏంటంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు బాగా నచ్చితే ప్లీజ్ ఒక చిన్న కమెంట్ కూడా చేయండి. Thank you.